హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం రీడింగ్ చూసేదానికంటే ముందు ఒక విషయం మీకు చెప్పడానికి వచ్చానండి. నేను చాలా రోజుల నుంచి నేను Personal Reading చెప్పించుకునేదానికి నెంబర్ ఇస్తాను, త్వరలో ఇస్తాను అని చెప్తూ ఉంటే కదా. సో అది ఈ రోజు నుంచి మీకు నెంబరు డిస్క్రిప్షన్లో పెడతానండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మాత్రమే చేయండి. క్వశ్చన్ ఉంటుంది కదా, ఆ క్వశ్చన్ స్పష్టంగా క్లియర్గా రాయండి. ఎవరి గురించి అడుగుతున్నారు అనేది, వాళ్ళ పేరు, తర్వాత వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ ప్లేసు, పుట్టిన ప్లేసు రాసి నీట్గా డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా పెట్టి పంపించండి. మీకు ఇన్ని ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా నేను మళ్ళీ మీరు వాట్సాప్ చేస్తే నాకు వాట్సాప్లో పెడతానండి నేను డీటెయిల్స్ అన్నీ కూడా. ఈరోజు నేను దానికోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా అలాగే మనము ఇప్పుడు రీడింగ్ చూద్దాము. సింపుల్ రీడింగ్, చిన్న రీడింగ్. సో మీకు యూనివర్స్ మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తుంది, యూనివర్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ వస్తుంది అనేది ఇప్పుడు చూద్దామండి. ఓకేనా? సో 2 కార్డ్స్ తీస్తాను. ఆల్రెడీ షఫల్ చేశాను నేను. 2 కార్డ్స్ తీస్తాను, నెంబర్ 1, నెంబర్ 2. సో మీకు ఎస్ are no అంటే మీరు అనుకోండేది జరుగుతుందా? So number 1, okay, the sun వచ్చిందండి. ఎస్ అండి, ఎస్ కార్డ్ వచ్చింది. సో మీరు అనుకోండేది సక్సెస్ అవుతుంది. మీరు సన్ అంటే ఇంకా మీకు మంచి వెలుగులాగా మీ లైఫ్లోకి వెలుగు వస్తుంది, రాబోతుంది, చాలా బాగుంటుంది మీ లైఫ్. సో మీరు అనుకోండేది ఎస్ are no అంటే ఎస్ అండి, ఎస్ అనే వచ్చింది. సన్ అంటే ఇంకా చాలా మంచి లైఫ్ ఉంటుంది, చాలా హ్యాపీ లైఫ్ ఉంటుంది, అన్నీ వస్తాయి, అబండెన్స్ ఉంటుంది, అన్నీ వస్తాయి మీ లైఫ్లోకి. ఇంకొకటి నెంబర్ 2 చూద్దాం. King of swords. So ఇది ఎస్ కార్డ్ అండి, ఇది కూడా ఎస్ కార్డే. సో రెండు ఎస్ కార్డే. నెంబర్ 1 సన్ వచ్చింది, ఇది నెంబర్ 2 కింగ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. సో మీరు మంచి టాప్ పొజిషన్లో ఉంటారు, జాబ్లో మంచి టాప్ పొజిషన్లో ఉంటారు, బాగుంటుంది మీకు. 2 కార్డ్స్ మంచి కార్డ్సే వచ్చినాయండి, ఎస్ కార్డ్సే వచ్చినాయి. హ్యాపీగా ఉంటుంది లైఫ్ కూడా, హ్యాపీగా ఉంటుంది, టాప్ పొజిషన్లో ఉంటారు, కింగ్ లాగా ఉంటారు. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అని వచ్చింది. సో కింగ్ లాగా మీ లైఫ్ ఉంటుందండి. వీడియో కనెక్ట్ అయితే లైక్ చేయండి వీడియోని. అలాగే మీరు సెలెక్ట్ చేసుకునే కార్డ్ నెంబరు తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? సో Personal Reading చెప్పించుకునే వాళ్ళు నాకు మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబరు డీటెయిల్స్ పెడతాను, మీరు మెసేజ్ చేస్తే అన్ని డీటెయిల్స్ చెప్తాను. ఓన్లీ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. No calls, only message. ఓకేనా? Thank you.